మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఏం చెప్పుకుందామంటే, ఒక జ్యోతిష్కుడి దగ్గరికి ఒక పండితుడు వచ్చాడనమాట. పండితుడు వచ్చి చేయి చూపించుకున్నాడు. ఏమండి, నాకు ఏమీ కలిసి రావట్లేదు, ధనం కలిసి రావట్లేదు, ఆరోగ్యం కలిసి రావట్లేదు, ఏమిటో చూడండి అని చెయ్యి ఇచ్చాడు. చెయ్యి ఇస్తే ఆ జ్యోతిష్కుడు చూసి ఆశ్చర్యపోయాడు అనమాట. ఈ జ్యోతిష్కుడికి కాలపరిమితి ఈ రోజుతో అయిపోతుంది అన్నమాట. సరే, ఆ విషయం అతనికి డైరెక్ట్గా చెప్పలేక, రేపు రండి, మీకు ఏదైనా చూసి ఆలోచించి నేను చెప్తాను అన్నాడు. సరే, అతను మర్నాడు అతను వచ్చాడు. వచ్చి, గురుగారు నాకు చెప్తా, నా జాతకం గురించి చెప్తా అన్నారంటే జ్యోతిష్కుడు ఆశ్చర్యపోయాడు అనమాట. అదేంటి, నా జ్యోతిషం లెక్క ప్రకారం ఇతనేమో చనిపోవాలి, బాబు అసలు ఏం జరిగింది నిన్న కరెక్ట్గా చెప్పు అన్నాడు. ఇక్కడి నుంచి వెళ్ళిపోయానండి, వెళ్ళిపోతుంటే దారిలో మహా గాలివానలా కురిసింది, ఆ చెట్టు కింద కూర్చున్నాను. ఆ చెట్టు కింద కూర్చుంటే పక్కనే ఒక శివాలయం ఉంది, బాగా జీర్ణమైపోయింది అనమాట ఆ శివాలయం. దానికి నా దగ్గర కన్నా డబ్బులు వచ్చినట్లయితే 1 ఇయర్లో దీన్ని పునరుద్ధరిస్తాను అనుకున్నట్ట. అనుకుని మామూలుగా పడుకుని వెళ్ళిపోయేట. పక్క నుంచి పెద్ద పాము వెళ్ళిందనమాట. అంటే పాము కరిచి ఇతను చనిపోవాలి యాక్చువల్గా. ఇతను క్వాంటమ్ ఫిజిక్స్ ప్రకారం అతని ఆలోచన ఇంకా బతుకుదాం, ఒక సమాజానికి ప్రజలకి ఏదో మేలు చేద్దాము భగవంతుడికి అనుకున్నాడు కదా. అనుకుంటే ఆ ప్రకారం అతన్ని ఈ భగవంతుడు ఇంకో 1 ఇయర్ ఉంచుదామని డిసైడ్ అనమాట. ఇది ఏంటంటే క్వాంటమ్ ఫిజిక్స్ ప్రకారం మన ఆలోచనలోనే అంతా దాగి ఉంది. అంటే మనం ఏది కోరుకుంటే అది జరుగుతుంది. చూసారా, జాతకాలు కూడా మారిపోయాయి. మనం ఇప్పుడు భగవంతుడు మనల్ని ప్రజాసేవ చేస్తూ మనకేదో చేస్తూ ఉంటే మనల్ని ఉంచాలనుకుంటాడు. సమాజానికి సేవ చేస్తే వీడి వల్ల సమాజానికి ఉపయోగం ఉంది అనుకుంటే ఉంచుతాడు అనిపించింది అన్నమాట. ఇది విషయం విన్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. Thank you, thank you.